మీరు చెప్పండి మేడం, మీకు గుర్తున్న విషయాలు రామారావు గారి గురించి.
వెళ్తే చక్కగా ఆప్యాయతగా పలకరిస్తూ ఉంటా ఉంటారు, బాగా మాట్లాడుతూ
అంటే కొత్తగా కాపురం పెట్టినప్పుడు మీరు సపరేట్గా ఉన్నారని చెప్తున్నారు కదా, ఉన్నా కానీ మీరు వస్తూ
ఇంకొక వచ్చారు. అమ్మాయి ఏదో అదేంటి ఉయ్యాలనంటే వచ్చి భోనిస్తారు. అన్నదమ్ములు ఇద్దరు వచ్చి కాసేపు కూర్చున్నారు, పిల్లల్ని ఆశీర్వదించారు. పెద్దామెకి ఆమె ఆయనే పేరు పెట్టారు అన్నప్రాసనప్పుడు.
అట్లాగా
ఇంట్లో పెడదామనంటే నీ అన్న మనవరాలు అయితే ఒకటిను, మీ మనవరాలు ఒకటి ఇక్కడే పెడదామన్నారు.
మా రెండో అమ్మాయికి మా అమ్మ పేరు పెట్టామండి.
బదులుగా పెట్టారు.
అందుకని చూడగానే అత్తమ్మ ఎట్టా ఉన్నామని అనేవారు.
పెద్ద తర్వాత కూడా అదే అనేవారు, అత్తమా ఎటా ఉన్నాను
ఆమె పేరు కూడా పురంధరేశ్వరేనండి,
నేను
అట్లాగా.
మా పెద్దమ్మాయి పేరు.
పురంధేశ్వరి పెడుతున్నాను,
నక్షత్రం ఒకటి. ఏంటమ్మా ఏంటి మా అమ్మాయి పేరు దొంగిలించేశాను అన్నారు.
మీరే కదా పెట్టారు.
అంటే నక్షత్రం ప్రకారం పెట్టుంటారు.
మేమే కూర్చొని పుస్తకాలు చూసి చేసి పేర్లన్నీ ఒక లిస్ట్ వేసి దీంట్లో ఏ పేరు బాగుంటుంది ఏమిటి అన్నీ చేసేవారు.
ఇప్పుడు ఆయన పెట్టిన పేర్లలో అందరి పేర్లు ఈశ్వరి వచ్చేట్టు ఉంది, మిగతా అబ్బాయిల పేర్లు కృష్ణ అని ఉంది. కారణం ఏంటది?
కావాలనుకున్నారు అంతే.
ఇంకా మీకు రామారావు గారికి సంబంధించి చిన్నప్పుడు విషయాలు ఏమైనా ఇప్పటికీ మీకు రామారావు గారి పిల్లలు ఫోన్ చేస్తూ ఉంటారండి?
ప్రతి పండగకి బర్త్డేకి గ్రీటింగ్ చెప్తూ బాగుంటారు.
వారానికి ఒకసారి చేస్తారు.
పురంధరేశ్వరి, భువనేశ్వరి, బాలయ్య, రామకృష్ణ ఈ నలుగురు ప్రత్యేకంగా పెద్దమ్మాయి
బాలకృష్ణ
లోకేశ్వరి గారు.
లోకేశ్వరి తప్పకుండా చేస్తారు. ఆ సత్సంబంధాలు బాగున్నాయి, ఆ సంబంధాలు బాగా ఉన్నాయి.
ఓకే. ఏమ్మా ఏం చేస్తున్నావు ఏంటి ఇలా అంటారా? ఏం కూర వండారు ఏంటి వాళ్ళ?
కూరల దగ్గర నుంచి అంటాను, రేవుని పెట్టింది ఏంటన్నది
కూరల దగ్గర నుంచి ఇవాళ ఏం తిన్నారు, బ్రేక్ఫాస్ట్ ఏంటి, అది ఇది. ఆమెతో మరీ ఎక్కువ మాట్లాడతారు నాకన్నా.
ఓకే.
ఫ్యామిలీ కదా, లేడీస్ అయితే లేడీస్ సంబంధం ఎక్కువ మాట్లాడుకుంటారు వాళ్ళు.
అదే
అంటే అక్కగారు అంటే పెంతల్లి కూతుళ్ళు ఇద్దరు అనుకోండి.
పెద్ద
ఆమె వస్తే కానీ కార్యక్రమం మొదలెట్టేవారు కాదండి. ఆమె వస్తే కానీ కార్యక్రమం మొదలెట్టేవారు కాదు. ఎవరన్నా ఈ లోపల ఏరా మనసు ఇంకా ఏంటి ముహూర్తం దాటిపోతాం, మా అప్ప రాలేదు, మా అప్ప ఎప్పుడు వస్తే అప్పుడే ముహూర్తం, అట్లా ఉండే మా ఫ్యామిలీస్.
అంటే రామారావు గారు లేకపోతే మీరు కానీ అలోపతి మందులు వాడేవాళ్ళ? అసలు అలోపతి జోలికి వెళ్ళేవాళ్ళు కాదు.
ఆయన కానీ మేము కానీ ఏ అలోపతి మెడిసిన్ నాకు ఇది వచ్చిన తర్వాత కానీ అసలు మెడిసిన్ ఈమె కానీ నేను కానీ రామారావు గారు కానీ ఏం వాడేవారు కాదు.
8 years దాకా అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళ,
మేము గుచ్చుకున్నా ఏమి ఇంజక్షన్ చేయించుకునేవారు కాదండి. మేము గుచ్చుకుంటే అది చేస్తారు కదా ఏ ఇంజక్షన్, ఏం చెట్లో మేము గుచ్చుకునేది ఏం లెక్క చేసేవారు కాదు.
అవును, టెట్వాక్ చెయ్యి తిన పుత్తూరు కట్టనే కట్టి అంతే.
పుత్తూరు కట్టే అంతే,
అంటే అలోపతికి అంటే వద్దనుకునే కారణం ఏంటి?
వద్దు, అవసరం లేదు,
అసలు ఉండేది కాదు.
అదే
అలోపతి అవసరం లేదు,
అదే. అంటే దానికి ఏమన్నా మీ ఊళ్ళో ఎవరన్నా చెప్పారా ఇట్లానే?
ఏమీ లేదు. నేను చెప్పాను చిన్నప్పుడు ఒక టీచర్ ఒక ఆయన ఉండేవారు హై స్కూల్లో.
ఓకే.
ఆయన న్యాచురోపతి గురించి బాగా చెప్పేవాడు. అది మనసులో పడింది అంతే. అంతేగాని అలోపతి వాడొద్దనేది లేదు, అవసరం లేకుండా పోయింది మాకు.
ఓకే
ఆ న్యాచురోపతి ఆయన చెప్పిన సూత్రాల ప్రకారమే నడిచాము అంతే.
ఓకే. రామారావు గారు కూడా దాదాపు ప్రకృతి దీనికే ఎక్కువ.
ఆయన ఎందుకు వచ్చిందో ఆయనకి అవసరం లేకపోయింది.
అదే. పహిల్వాన్ వచ్చేవాళ్ళు అంటే ఎవరండి ఆయన?
ఆయన నాగరాలని బెజవాడలో ఉండేవారు. మీకు ఐడియా ఉందండి నగరాలు? వాళ్ళే ఈ వస్తాదులు ఇస్తాదులు అంతా చేసేవారు. వాళ్ళు ఒక అతను ఇక్కడికి వచ్చాడు. అతను తెల్లవారుజాము 4, 2:30 3ంటికి వచ్చేవాడు.
అశోక్
4:30 దాకా వదిలిపెట్టేవాడు.
ఆయనకి పొద్దున్నే లేవటం ఎలా అలవాటు అయిందండి?
అదే అప్పుడు పాలు అమ్మే అలవాటు ఉంది కదా,
తెల్లారుజామున పాలు పట్టుకెళ్ళారు.
ఓకే.
తెల్లవారుజామున పాలు
అది వచ్చింది. అది వచ్చి
పాలు పితికి పట్టుకెళ్ళారు విజయవాడకి.
హోటల్కి పోయాలి కదా పాలు.
ఆ అలవాటు వల్ల ఇక ఆ టైం కల్లా మెలకువ వచ్చేసేది. ఇక్కడ ఇక క్రమశిక్షణ, డెడికేషను. మేకప్ పొద్దున్నే అయిపోయేదండి ఇంట్లోనే. ఇంట్లోనే మేకప్ చేసేవాళ్ళు ఆయన.
పీతాంబరం వేసేవాడు
ఓకే.
ఇంట్లోనే.
ఇంట్లోనే.
పీతాంబరం గారి గురువు గారు ఎవరు? హరిబాబు అని ఉండేవాళ్ళంట.
అవును, స్పెషల్ మేకప్ అంటే ఆయన ఇంటికి వెళ్ళి చేయించుకునేవారు. భీష్మ ఇవన్నీ అక్కడ చేయించుకున్నారు హరిబాబు గారు.
హరిబాబు గారి ఇంట్లో. ఓకే.
రావణాసురుడు కూడా ఫస్ట్ డే అక్కడ చేయించుకుని తర్వాత పీతాంబరం కంటిన్యూ చేశాడు.
షూటింగ్కి వెళ్తే వాటర్ కూడా బిందెతో,
వాటరు మరచెంబులాగా ఉండేవేమో అప్పట్లో.
అవును, ఆలస్యంలో స్టూడియోలో ఏనాడు భోంచేశారండి ఆయన.
బిందె కూజా బిందె లాంటిది.
అంటే నిర్మాతల మీద భారం పెట్టకూడదనా?
భారం పెట్టడం, ఇంటికి వచ్చి భోజనం చేయడం అంతే.
ఓకే.
అంటే బ్రదర్ ఉండేవారు కదా, తమ్ముడు ఉండేవారు కదా, తమ్ముడు అందరం కూర్చోవాలని
అదే తమ్ముడు గారు కలిసి ఆయనతో కలిసి చేద్దామని.
మన ఖాళీ ఉంది, ఇంటికి వచ్చి శుభ్రంగా 10 మంది మన ఫ్యామిలీతో కూర్చొని భోజనం చేయటం, వెళ్ళటం అంతే.
అంతే. మళ్ళీ పగలు ఏమైనా నిద్రపోవడం కానీ కాసేపు కునికేయడం కానీ ఏం లేదు, వెంటనే మళ్ళీ వెళ్ళిపోవటమే.
ఏమి లేదు, వెంటనే వెళ్ళిపోవటం.
ఆ కుర్చీలో కూర్చుని వేసేస్తా ఉంటారు.
ఇంట్లో కుర్చీ ఉండేదంట కదండి, ఆయన ఊగుతూ ఉండేవాళ్ళట. ఆ కుర్చీ కూడా తీసుకెళ్ళేవాళ్ళంట సెట్కి.
అదేం లేదు, అట్లా అదే
అదే రకరకాలు వస్తూ ఉండేవి బయటికి.
అదే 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 మేకప్ టవర్స్ పట్టుకెళ్ళారని చెప్పా కదా, మేకప్ టవర్ ఎందుకు పట్టుకెళ్తున్నారు అనేది.
<chuckles> అదే అదే.
వాళ్ళు కాలేజ్ తొక్కుతారు, మనం చక్కగా లక్ష్మి లాంటి మేకప్ వేసుకుంటున్నాము, అది తుడుచుకుంది ఎవడో కాలేజ్ తొక్కితే ఎట్లాగని చెప్పి తీసుకొచ్చేవారు.
Thank you అండి, మొత్తం చాలా విషయాలు చెప్పారు.
సరే.